TADA media వార్తలకి స్వాగతం. ఉద్యోగులు అంకితభావంతో పనిచేసినప్పుడు ప్రజల్లో గుర్తింపు పొందుతారు అని జిల్లా red cross society chairman Rajanna అన్నారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని జిల్లా వైద్యారోగ్య శాఖ కార్యాలయంలో బదిలీపై వెళ్లిన డిప్యూటీ dm and ho శోభారాణికి సన్మానం చేశారు. సన్మాన సభకు ముఖ్య అతిథిగా హాజరైన రాజన్న మాట్లాడుతూ ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగుల బదిలీలు సాధారణమే అన్నారు. శోభారాణి చేసిన సేవలను కొనియాడారు. కామారెడ్డి నుండి ఆమె మల్కాజ్గిరి డిప్యూటీ dm and హెచ్ఓగా బదిలీపై వెళ్లారని పేర్కొన్నారు. సమావేశంలో జిల్లా వైద్యారోగ్య అధికారి చంద్రశేఖర్, ప్రోగ్రాం అధికారులు శిరీష, రాధిక, ఆరోగ్య శాఖ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
కూడా had a very good experience there. అక్కడ చాలా మంది డిఎంఎన్హెచ్ఓ మేడం అయితే నువ్వు డిపిహెచ్ ట్రైనింగ్ చెయ్యి, నువ్వు చేస్తే నీకు ప్రమోషన్స్ హెల్ప్ఫుల్ ఉంటుంది. డాక్టర్ జయకుమార్ మేడం ఉందే, but she overcome all and వాళ్ళ పాపని ఇప్పుడు ఎంబీబీఎస్ చదివిస్తుంది. ప్లానింగ్ ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు పల్స్ పోలియో అయినా హైదరాబాద్లో 2 రోజుల కంటే ముందు ఎవరికి అకౌంట్లో పడలేదు డబ్బులు. మేడం నువ్వు ఉన్నందుకే మాకు 2 డేస్ బిఫోర్ అకౌంట్లో డబ్బులు పడ్డాయి పల్స్ పోలియో. అంటే నేను అంటే ఇవన్నీ చేస్తే ఇప్పుడే చెప్తుంటే నేను ఇంత పని చేసినా ఇప్పుడు అనిపిస్తుంది నాకు ఇవన్నీ చెప్పుకుంటుంటే. ఇంకొక ఆంధ్ర డాక్టర్ వచ్చిండు, వెంకటేశ్వర సార్. సో ఆయన కలెక్టర్ దగ్గరికి పోయినప్పుడు ఒక విషయంలో ఆయన డాక్టర్ నిర్మలా మేడం కలెక్టర్, ఆమె ఏది చెప్పినా ఫైల్ చెప్పినా ఆయన ఒప్పుకుంటలేరు. ఆ ఫైల్ ఎవరికి ఆ ఫైల్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి వస్తుంది. మరి సార్కి ఎవరు చెప్పిండ్రో ఏమో, శోభారావు సార్ తీసుకెళ్ళండి సార్ అని. నేను పోయిన కలెక్టర్ దగ్గరికి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను. She was happy. బయటికి వచ్చినాక సార్ అమ్మా నా ఇజ్జత్ కాపాడినామమ్మా మేడం ఆయన కూర్చోబెట్టలేదు చైర్ పైన. He stood there for 15-20 minutes. ఏమండి అట్లా కలెక్టర్స్ కూడా ఉన్నారు. సో ఆ సార్ నాకు 2014లో తెలంగాణ కొత్త స్టేట్ వచ్చినప్పుడు she is the best working woman అని చెప్పేసి నన్ను అవార్డీగా చేసినారు. వేరే వాళ్ళు ఏం చేసినారు, నా పేరు కాకుండా ఇంకొక జేసీ మేడం దగ్గర చిట్టీలు వేసుకొని కిట్టి పార్టీస్ పెట్టుకొని, ఈ పద్మజ మేడం మన ఎస్పీహెచ్ మన జేడీ మేడం వాళ్ళందరికీ కిట్టి పార్టీ ఉండే అనమాట శ్రీరామ్ నగర్ ఏరియా సైడ్ మొత్తం. సో వాళ్ళ పేర్లు రాసుకున్నారు. కానీ డిఎంఎన్హెచ్ఎస్ఆర్ ఉండి నో శోభా ఉంది, నేను రాస్తాను లెటర్, ఇప్పుడు టైప్ చేయండి, అది కలెక్టర్కి పోవాలా ఇప్పుడు లెటర్ అని.
చేసి రవీంద్ర భారతికి పోయినాం. పోతే అక్కడ వాళ్ళు చెక్కుల మీద సంతకాలు పెట్టించుకుంటున్నారు. 50,000 రూపీస్. మేము ఉట్టి ఒక పేపర్ తీసుకొని ఒక అవార్డు తీసుకొని వస్తాం అనుకున్నాం. డిఎంఎన్హెచ్ఓ రాగానే, ఏం శోభమ్మ, నువ్వు ఒక సర్టిఫికేట్ తీసుకొని వస్తే చెక్ తీసుకొని తెచ్చుకున్నావు ఏంది అని అంటున్నారు. But we did not expect that they will give us 50,000. దాని తర్వాత మళ్ళీ అవార్డు ఎప్పుడు ఇవ్వలేదు తెలంగాణ ఫార్మేషన్ అయినాక. సో అట్లా నాకు తెలంగాణ మన స్టేట్ వచ్చినాక I got award from DM. So అట్లా I was in the good books of the DM&HOs or the collectors or my superior. So Padmaja madam కూడా ఇప్పుడు కూడా చెప్తారు, శోభ చాలా కష్టపోతుంది, చాలా కష్టపడుతుంది, సిన్సియర్గా వర్క్ చేస్తుంది, టు the point work చేస్తుంది, చాలా కష్టపడుతుంది అని ఎన్నిసార్లు చెప్తారు. మేడం మేము చాలా కష్టపడతామని లేడీ మేడం చెప్తా ఉంటాం మేడం. సో మేడం మొన్న ఫోన్ చేసి, ఏంటే వెళ్ళిపోయినావా నువ్వు అన్నారు. అవును మేడం, మల్కాజ్గిరికి వచ్చిన, అందరు పిఓస్ వెళ్ళిపోయినారు మా, మళ్ళీ కొత్తగా ట్రైనింగ్స్ ఇవ్వాలా ఇప్పుడు నేను, madam next month retirement. So that is the commitment she has. 1 మంతే ఉంది కదా, నాకేం లేదు, ఎవరైతే వాళ్ళు చేసుకుంటారు అనుకున్నది. సో నేను మళ్ళీ అందరికీ ట్రైనింగ్ ఇవ్వవలసి వస్తుంది ఇప్పుడు, మేము పిఓస్ అందరు వెళ్ళిపోయినాము అని. So that's how my journey starts and ends here.